Hello friends, welcome to CVK Railways. దక్షిణ మధ్య రైల్వే నంద్యాల, డోన్, అనంతపురం, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల మీదుగా శబరిమల స్పెషల్ ట్రైన్స్ని అయితే రన్ చేస్తుంది. సో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 07181 Guntur Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి 4, 11, 18వ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శనివారం గుంటూరులో రాత్రి 11:45 బయలుదేరి కొల్లాంకి వచ్చేసి సోమవారం ఉదయం 6:20 అయితే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి నరసరావుపేట, దొనకొండ, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, దిగువమెట్ట, నంద్యాల, బేతంచెర్ల, డోన్, గుత్తి, అనంతపురం, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల, చిత్తూరు, కాట్పాడి, జోలార్పేట్టె, సేలం, ఈరోడ్, తిరుపూర్, పోడనూర్, పాలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, ఎట్టుమన్నార్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూర్ మరియు కన్యాకుళం రైల్వే స్టేషన్లో ఆగుతుంది. అలాగే ట్రైన్ నెంబర్ 07182 Kollam Kakinada town special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి 6వ తేదీన అయితే ఉంటుంది. ఈ ట్రైన్ కొల్లాంలో సోమవారం 10:45 బయలుదేరి కాకినాడ టౌన్కి మంగళవారం రాత్రి 10 గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి కొల్లాం నుంచి గుంటూరు వరకు సేమ్ స్టాపేజ్లలోనే ఉంటుంది. అంటే వయా పాకాల, పీలేరు, మదనపల్లి, కదిరి, ధర్మవరం మీదుగానే ఉంటుంది. డోన్, నంద్యాల మీదుగా గుంటూరు వరకు. ఆ తర్వాత గుంటూరు తర్వాత నుంచి విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, సామర్లకోట రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇది ఒక పేర్ ఆఫ్ ట్రైన్ అనమాట. ఇంకా మరొక ట్రైన్ వచ్చేసి మనకి ట్రైన్ నెంబర్ 07185 Kollam Guntur special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి 13, 20వ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ కొల్లాంలో మనకి ఉదయం 10:45 బయలుదేరుతుంది ప్రతి సోమవారము. గుంటూరుకు వచ్చేసి మనకి మంగళవారం సాయంత్రం 4 గంటలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ కూడా సేమ్ అంతే, నుంచి గుంటూరు వరకు వయా పాకాల, ధర్మవరం, అనంతపురం, డోన్, నంద్యాల మీదుగా గుంటూరుకి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా ఇవే కాకుండా మనకి సికింద్రాబాద్ నుంచి కొల్లాంకి గుంటూరు, రేణిగుంట, కాట్పాడి, తిరువన్నామలై, శ్రీరంగం, మదురై మీదుగా కొల్లాంకి అయితే ఒక స్పెషల్ ట్రైన్ అయితే నడుపుతున్నారు. ఆ ట్రైన్ వచ్చేసి మనకి ట్రైన్ నెంబర్ 07175 07176 Secunderabad Kollam Secunderabad special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు జనవరి 2, 9, 16వ తేదీలలో అయితే ఉంటుంది. కొల్లాం నుంచి సికింద్రాబాద్ వచ్చేటప్పుడు జనవరి 4, 11, 18వ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు ప్రతి గురువారం రాత్రి 8 గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరి కొల్లాంకి వచ్చేసి శనివారం అర్ధరాత్రి 1:30 అయితే చేరుకుంటుంది. తిరిగి కొల్లాంలో శనివారం ఉదయం 5 గంటలకు బయలుదేరి సికింద్రాబాద్కి వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం 1:30 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి మౌలాలి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, వేలూరు, తిరువన్నామలై, విల్లుపురం, విరుదాచలం, అరియలూరు, శ్రీరంగం, తిరుచిరాపల్లి, దిండిగల్, మదురై, విరుదునగర్, తెన్కాసి, సెంగొట్టై మరియు పానలూరు రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇప్పుడు చెప్పబడిన ట్రైన్స్ యొక్క కోచ్ కాంపోజిషన్లో first AC, second AC, third AC మరియు స్లీపరు అలాగే జనరల్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ ఫ్రెండ్స్, దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్న శబరిమల స్పెషల్ ట్రైన్స్. ఇందులో వచ్చేసి మనకి కొత్తగా రూట్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి నంద్యాల, డోను, గుత్తి, అనంతపురం, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల మీదుగా అయితే ప్రస్తుతం మనకి శబరిమల స్పెషల్ ట్రైన్స్ అయితే నడుపుతున్నారు. ఈ రూట్లో ఈ విధంగా ట్రైన్స్ని నడపడానికి సంబంధించి మరియు ఈ శబరిమల స్పెషల్ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.